april22వ తేదీ చరిత్ర మర్చిపోనటువంటి సంఘటన ఇది. మొత్తానికి ఎటు చూసినా కానీ ఒక సామాజిక వర్గం వారు భారతదేశాన్ని కైవసం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి విషయము స్పష్టమవుతూనే ఉంది. మన భారతదేశం మన సొంతం అయ్యి ఉండాలి అని అంటే దీనిని రాజకీయంగానే సమాధి చేయాలి ఆ ప్లాన్ని. ఎలా అంటే 1990వ సంవత్సరం తర్వాత భారతదేశం జనాభా 100 కోట్లు దాటేసరికి అప్పుడు ప్రభుత్వాలు ఒకరు ముద్దు ఇద్దరు హద్దు ఆపై వద్దు అనేటువంటి నినాదాన్ని తీసుకొని రావడం అనేటువంటి జరిగింది. ఈ నినాదాన్ని స్వాగతించి కేవలం హిందువులు మాత్రమే ఒకరిద్దరు పిల్లలతో సరిపెట్టుకున్నారు. కానీ ఇతర మతాల వారు మాత్రం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ నిబంధనను, ఈ స్లోగన్ని పాటించకపోగా పదేసి పదేసి మంది సంతానాన్ని కనడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు రాబోయేటువంటి ఎన్నికల్లో మనం చేయాల్సింది ఏంటంటే, ప్రభుత్వాలు చేయాల్సింది ఏంటంటే, 1990 సంవత్సరం తర్వాత ఏ కుటుంబంలో అయితే ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారో అలాంటి వారికి మొదటి ఇద్దరికి మాత్రమే ఓటు హక్కును వినియోగించుకునేటువంటి హక్కును, ఆ తర్వాత ఎంతమంది సంతానం ఉన్నా కానీ వారికి ఓటు వేసేటువంటి అధికారాన్ని ఇవ్వకూడదు. ఇలా చేయడం వలన తప్పకుండా కొంతలో కొంత మార్పు అనేటువంటిది జరుగుతుంది. ఈ విధమైనటువంటి నిబంధన అది హిందువులే కానివ్వండి, ఇంకొక వర్గం వారే కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఏర్పడుతుంది. ఒకవేళ హిందువుల్లో కూడా ఒక నలుగురేసి ఐదేసి సంతానం ఉంటే కనుక వాళ్ళకి కూడా ఇదే విధమైనటువంటి నిబంధన వర్తించాలి. కనుక ఇప్పుడు మన హిందువుల్లో ఓటు వేసేటువంటి సమయంలో ఎవరు కూడా ఓటును హక్కును సద్వినియోగం చేసుకోరు. 100కి 75% మంది హిందువులు ఓటు హక్కును సద్వినియోగం చేసుకోరు. అదే ఇతర సామాజిక వర్గాల్లో ఉండేటువంటి వారైతే కనుక 100కి 100% తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని తమ సామాజిక వర్గంలో ఉన్నటువంటి నేతను గెలిపించుకుంటారు. తద్వారా రాజకీయంలో మంచి హోదాల్లో, డిసిషన్ తీసుకునేటువంటి హోదాల్లో వాళ్లే ఉంటారు, పోలీస్ వ్యవస్థల్లో వాళ్లే ఉంటారు. తద్వారా హిందువులకు ఏ విధమైనటువంటి న్యాయం జరగదు. ఇది హిందువులు తమకు తాము గొయ్యితోకోవడమే. కనుక ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఇంకా మార్పు రాదు. కనుక ప్రభుత్వాలు ఈ విధమైనటువంటి చర్యను తీసుకోవాలి. 1990 సంవత్సరం తర్వాత ఇద్దరికంటే ఎక్కువ ఉన్నటువంటి వారికి ఓటు హక్కును కలిగించకూడదు. దీని మీద మీ అభిప్రాయం ఏమిటి? మీరేమంటారు?